శ్రీ లక్ష్మీనారసింహ పరబ్రహ్మణే నమ మంగళం నారసింహాయ మంగళం వలసిందవే నవే కాద్రీపుర నివాసాయ లక్ష్మీ నారసింహాయ మంగళం శ్రీమత్ కాద్రీ లక్ష్మీ వారి యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా బృహత్ ఉత్సవమైనటువంటి బృహత్ రథం బ్రహ్మరథోత్సవం రేపటి రోజున అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నది సాక్షాత్తు మానవి మానవుని యొక్క జీవిత పరమార్థమే రథోత్సవంగా ఆగమశాస్త్రాలు తెరపడినాయి ఆ యొక్క రథానికి ఉండేటువంటి ఆరు చక్రములే అరిషట్ వర్గములని కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలకి ఆ చక్రాలు ప్రతీకాన్ని ఆ యొక్క రథాన్ని లాగేటువంటి ఆ రెండు తాళ్ళు కాలానికి ప్రతీకగా పగులు రాత్రిగా ప్రతీకాన్ని ఆ యొక్క స్వామివారి యొక్క ఆసీన స్థానం ఏదైతే ఉందో అది మానవుని యొక్క హృదయ స్థానమని ఆ యొక్క స్థానములో ఆ యొక్క నారాయణమూర్తిని ఎవరైతే ప్రతి యొక్క దేహంలోనూ ఆ యొక్క నారాయణమూర్తి హృదయంలో ఎవరైతే ఆరాధిస్తారో హృదయంలో ఆయన్ని ప్రతిష్ఠించుకుని ఆరాధిస్తారో వారందరికీ కూడా ఏ విధంగా మోక్షం ప్రాప్తిస్తుందో అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవంలో ఈ యొక్క తిరుమాడవీధులు ఆ యొక్క బాల్య యవ్వన కౌమార వార్ధక్యాలనేటువంటి ప్రతీకలుగా ఉండేటువంటి నాలుగ నాలుగు తిరుమాడవీధుల్లోనూ ఈ యొక్క రథోత్సవాన్ని లాగి భగవంతుణ్ణి దర్శించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నాలుగు దశల్లో ఉండేటువంటి మానవ జీవితంలో వచ్చే కష్ట నష్టాలన్నీ కూడా వాళ్ళందరికీ కూడా తొలగిపోయి ఈ యొక్క స్వామివారి యొక్క పాదములు అంటే మోక్షం ప్రాప్తిస్తుందని చెప్పి ఈ యొక్క రథోత్సవ పరమార్థం తెలుపుతూ ఉంది ఈ యొక్క రథోత్సవానికి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క రథ చలనంలో అందరూ కూడా ఆ యొక్క తాడు పట్టుకుని ఆ కాలాన్ని అనేటువంటి కాల కాలస్వరూపమైనటువంటి ఆ యొక్క రథం యొక్క తాళ్ళను పట్టుకుని లాగి ఈ యొక్క తిరుమాడవీధుల్లో ఎవరైతే స్వామివారిని లాగుతూ దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా మోక్షం ప్రాప్తిస్తుందని చెప్పి ఈ యొక్క బృహత్ రథోత్సవ ప్రక్రియ తెలుపుతూ ఉంది రథస్వం కేశవం దృష్టి పునర్జన్మ నవిద్యతే అని చెప్పి ఆ యొక్క రథం చలనమవుతూ ఉన్నప్పుడు ఆ రథాన్ని చూసిన రథంలో ఉండేటువంటి మాధవుడిని చూసిన ఈ యొక్క దేహానికి ఈ యొక్క జన్మకు ఇంకొక జన్మ సార్థక్యం జరిగి ఇంకొక జన్మ ఉండదని ఈ యొక్క ఆత్మ భగవంతుల్లో లీనమైపోతుందని చెప్పి ఆ యొక్క ఆగమశాస్త్రాలు జరుపుతూ ఉన్నాయి అందువల్ల సకల జనులు సకల భక్తులందరూ కూడా ఈ యొక్క రథోత్సవానికి విలువగా పాల్గొని స్వామివారికి ధవనము మిరియాలు అరటి పండ్లు భగవంతునికి సమర్పించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా కోరుతూ ఉన్నాము ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ స్వామివారి యొక్క రథోత్సవము ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర లోపున స్వామివారి యొక్క రథోత్సవం ప్రారంభమవుతుంది అందరూ కూడా ఆ యొక్క రథచక్రాలకి దూరంగా ఉండి ఆ యొక్క భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి అందరూ కూడా క్షేమకరమైనటువంటి రథయాత్రను జరుపుకోవాల్సిందిగా స్వామివారి యొక్క తరపున అందరినీ కోరుతూ ఉన్నాము ఓం నమో నారాయణాయ భగవతే వాసుదేవాయ